tenaliలోని డిపో రోడ్లో గల శ్రీ రామలింగేశ్వర స్వామి శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంబ స్వామివారి దేవస్థానంలో దుర్గాదేవిని శాకంబరి అమ్మవారిగా విశేషంగా తీర్చిదిద్దారు. స్థానిక రామలింగేశ్వరపేటలోని డిపో రోడ్లో గల శివాలయంలో దుర్గాదేవి అమ్మవారు శాకంబరి అలంకారంలో దర్శనమిచ్చారు. ఆషాఢమాసాన్ని పురస్కరించుకుని అమ్మవారికి విశేష అలంకరణ చేశారు. స్థానిక భక్తమండలి బృందం అమ్మవారికి విశేష అలంకరణ చేశారు. దేవస్థాన ఈవో హరిప్రసాద్ నేతృత్వంలో విశేష పూజాది కార్యక్రమాలు జరిగాయి. ఈ కార్యక్రమాన్ని స్థానిక భక్తమండలి సభ్యులు శైలజ, అలాగే వెంకన్న, విజయభాస్కర్ పర్యవేక్షించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారిని దర్శించుకొని ఆశీస్సులు పొందారు.
దుర్గా పార్వతి సమేత రామలింగేశ్వర స్వామివారి దేవస్థానం రామలింగేశ్వరపేట నందు అత్యంత వైభవంగా శాకాంబరి దేవి అవతారం జరిగింది. ఈ కార్యక్రమంకు మాకు స్థానికంగా ఉన్న భక్తి మండలి ఉత్సవ ఉచ్చా శైలజ గారు, మాస్టారు వెంకన్న మాస్టారు, మన వేమూరు విజయభాస్కర్ గారు, స్థానిక పెద్దలందరూ పాల్గొని ఈ కార్యక్రమం ఘనంగా నిర్వహించి ఉన్నారు.
మాకు తినటానికి ఆహారం కావాలని కానీ అమ్మవారు ఇలా శాకంబరిగా అవతరించి ప్రజలందరినీ చల్లగా చూసి ఆవిడ శరీరం నుంచి వచ్చిన ఈ అలంకారమే ఈరోజు మనం అందరం భుజిస్తున్న ఈ శాకాహారం. ప్రతి సంవత్సరం ఇది మనం ఎందుకు చేస్తామంటే యుగాలు మారినా ఏవి మారినా అమ్మవారు సత్యం కాబట్టి ఆ ఆ సత్యస్వరూపిణి మనం అందరం ఇలా పూజించడం వల్ల ఈ పుణ్య ఫలితం మళ్ళీ ఇంకో జన్మలో కూడా మనకు అందుతూ ఉంటుంది. ఈ పరంపర కొనసాగుతూ ఉంటుంది. అందువల్ల ఆ తల్లి పాదాలు పట్టుకోవాలి అందరం మనం. మేమందరం ఈ శాకంబరి అలంకారాన్ని ఇక్కడ చాలా రోజులుగా చేసుకుంటున్నాము.